హలో అందరికీ, మొదటిసారి ఎవరినైనా చూసిన వెంటనే వాళ్ళ గురించి జడ్జ్ చేస్తారా? అలా చేస్తే ఈ కథని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఆకలితో ఉన్న ఒక నక్క ద్రాక్షలు తింటూ పొరపాటున నీలిరంగు డబ్బాలో పడిపోయింది. ఎంతగా శుభ్రం చేసినా రంగు పోలేదు. అడవికి రాగానే కోతి చూసి ఏదో దయ్యం వచ్చింది అని అడవంతా వినిపించేట్లు అరిచింది. అందరూ భయంతో దాక్కున్నారు. కానీ ఎందుకో మన సింహానికి డౌట్ వచ్చి ఓపిగ్గా చూసి ఇది మన నక్క స్నేహితుడే అని అనుకుని దగ్గరకు వెళ్ళి చూసింది. ఆ రోజు అందరికీ ఒక విషయం అర్థమైంది. బయటి రూపం చూసి జడ్జ్ చేయడం కన్నా అసలు నిజాన్ని తెలుసుకొని ప్రవర్తించడం ఇంపార్టెంట్. కాబట్టి తొందరగా తీర్పులు చెప్పకండి, అర్థం చేసుకొని మాట్లాడండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.